గేమ్ చేంజర్ సినిమా తర్వాత mega power star Ram Charan ఏ సినిమా చేస్తాడని ఒక ఉత్కంఠ అయితే ఉంది. అయితే ఇప్పుడు ఈ ఉత్కంఠకి తెరబడుతుంది. Mega power star Ram Charan next చేయబోయే సినిమా అంటే ఇప్పుడు ప్రస్తుతం చూస్తుంటే బుచ్చిబాబు సినిమా ఇటు కంటిన్యూ అవుతున్నది. ఈ టైంలోనే ఆయన నెక్స్ట్ ఎలాంటి ప్రాజెక్ట్ ఒప్పుకుంటాడు ఏంటి అనేది జరుగుతుంది. బుచ్చిబాబు సినిమా దాదాపు నవంబర్ కల్లా రామ్ చరణ్ తన యొక్క క్యారెక్టర్ మొత్తం కూడా ఫినిష్ చేసుకొని ఇక తర్వాత ఇటు సుకుమార్ ఆ ప్రాజెక్టులకి మొత్తం కూడా దృష్టి పెట్టబోతున్నాడు. ఇప్పటికే దీనికి సంబంధించి డిస్కషన్స్ కూడా చాలా వరకు కూడా జరుగుతున్నాయి. ప్రస్తుతం అంటే విదేశాల ట్రిప్లో ఉన్నా కూడా సుకుమార్ కానీ ఇటు రామ్ చరణ్ కానీ వీళ్ళు అక్కడే స్టోరీ కూడా డిస్కషన్స్ కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అంటే ఇండియా ఇక్కడికి ల్యాండ్ అయ్యే లోపల ఆ స్టోరీ మొత్తం కూడా కంప్లీట్గా డిస్కషన్ కూడా కంప్లీట్ అయ్యే అవకాశం అయితే ఉందని కూడా తెలుస్తుంది. మరి గతంలో సుకుమార్ చెప్పినట్టుగానే ఇది ఒక మట్టి సినిమానా, అంటే రంగస్థలాన్ని మించి ఉండబోతుందా అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఇప్పటికే ఇటు చూస్తుంటే సుకుమార్ శిష్యుడు బుచ్చిబాబు సినిమా ఏదైతే ఉందో పెద్ది, అది కూడా ఒక రకంగా చూడాలంటే అది కూడా ఒక మట్టి లాంటి సినిమానే, చాలా ఎమోషన్స్తో కూడుకున్న సినిమా. సో దాంతోపాటు ఇప్పుడు సుకుమార్ ఈ సినిమా ఎలాంటి కాన్సెప్ట్ చేయబోతున్నారు వీళ్ళిద్దరి కాంబినేషన్లో అనేది చూద్దాం.